ప్రజలు స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుటకు ఆటంకం కలిగించుట.
Left, left. ఏ లెఫ్ట్, ఏ లెఫ్ట్, లెఫ్ట్.
నమస్కారం అండి. ఈరోజు సెంట్రల్ సిఆర్పిఎఫ్ ఫోర్సెస్ కానీ, పోలీస్ ఫోర్సెస్ కానీ, అదర్ పోలీస్ ఫోర్సెస్ కానీ ఈరోజు అందరం కలిసి ఈ ఏరియాలో కవాతు, పోలీస్ కవాతు, ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైనా సరే అసాంఘిక శక్తులు ప్రజాశాంతికి భంగం కలిగించినా, ప్రజలు స్వేచ్ఛాయుతంగా వాళ్ళ ఓటు హక్కు వినియోగించడానికి ఎటువంటి ఆటంకం కలిగించినా, అదేవిధంగా ఓకే, ప్రభుత్వ అధికారులు వాళ్ళ డ్యూటీ చేస్తుంటే ఎటువంటి ఆటంకం కలిగించినా పోలీసులు చాలా సీరియస్గా తీసుకుంటారని, చాలా కఠినంగా చట్టపరంగా శిక్షిస్తారని చెప్పి తెలియజేయడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా ఈ కవాతు సందర్భంగా పబ్లిక్ అందరికీ మేము తెలియజేసేది ఏంటంటే, పబ్లిక్ అందరూ స్వేచ్ఛాయుతంగా, పీస్ఫుల్గా, ఫ్రీగా అందరూ తమ యొక్క ఓటు హక్కు వినియోగించుకోండి. ఓకే, పోలీస్ వారు ఎల్లవెల్లలా మీకు సహాయపడతారు, మీ సేవలో మేము ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ పోలీసు కవాతు నిర్వహించడం జరుగుతుంది. మరోసారి హెచ్చరిస్తున్నాను, అసాంఘిక శక్తులు ఎవరైనా సరే ఎటువంటి విధులకు, పోలీస్ విధులకు కానీ, ప్రభుత్వ విధులకు కానీ, పబ్లిక్ ఎవరైనా సరే ప్రజలు వాళ్ళ యొక్క ఓటు హక్కు వినియోగించుకుంటుంటే దానికి ఆటంకం కలిగిస్తే చాలా సీరియస్గా యాక్షన్స్ ఉంటాయని చెప్పేసి మరోసారి అందరినీ హెచ్చరిస్తున్నాను. Thank you.
ఇవాళ ఏ ప్రాంతాలు?
వెహికల్ డ్రైవర్ చెప్పి కంటిన్యూస్గా సైరన్ వేయమని.